ఉదయకాలపు ప్రార్థన మహాపరిశుద్ధుడివైన మా ప్రియా పరలోకపు తండ్రి కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ శాశ్వతమైన ప్రేమతో మమును ప్రేమిస్తూ విడివక మాయడల కృప చూపుతున్న మా కన్న తండ్రి మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా దేవా గడిచిన దినమంతా గడిచిన రాత్రంతా మీరు మమ్మను కాపాడినారు పోషించినారు సంరక్షించినారు దేవా ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు దేవా అయ్యా మా పారమునంతటినీ మీరు భరించినారు మా అక్కరుడు కొరతలు కొదువలు చింతలు మీరు తీర్చినారు దేవా ప్రతి కష్టం నుండి శ్రమ నుండి వ్యాధి నుండి బాధ నుండి ఇరుకులు ఇబ్బందుల నుండి సమస్యలు శోధనల నుండి పగవారి నుండి హాని కలిగించే పరిస్థితుల నుండి శత్రువుల నుండి మమ్మను తప్పించినారు మమ్మను ఓదార్చినారు మీ సహాయాన్ని మాకు అందించారు అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా మా పనులలో మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు మా ప్రయాణం అంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు ప్రతి ఆటంకం నుండి అపాయం నుండి ప్రమాదముల నుండి మమ్మల్ని రక్షించినారు తండ్రి గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత చెడ్డవారిమిగా ఉన్నప్పటికీ ఎంత అవిధేతగా పాపులంగా నడుచుకున్నప్పటికీ మీరు మమ్మను క్షమించినారు దేవా మమ్మను ప్రేమించినారు తండ్రి సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపణిచ్చారు దేవా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి సహాయాన్ని బట్టి ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి అయ్యా ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మీ స్తుతించడానికి కీర్తించి గనపరచడానికి మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు విశ్వాసులు పేరు గడించిన వారు భక్తులైన వారు శ్రేష్ఠులుగా గతించి గతించిపోయారు కొనిపోబడ్డారు దేవా వారికంటే మేము గొప్పవారి కాదు శ్వాసులం కాదు శ్రేష్ఠులం యో్యులము ఎంత మాత్రం కాదు నాయనా అయినప్పటికీ మమ్మని సచివ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వంద నాలుగు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్న వాడ మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా తల వానిగా ఉన్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాకు ఆధారముగా ఉన్న వాడ మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను సురక్షితంగా నివసింప చెయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆపత్కాల మందు నన్ను ఆదుకొనువాడా మీకు చెల్లిస్తున్నాం చీకటిని నాకు వెలుగుగా చెయ్యువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా దీపం వెలిగించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బలులనైనను నైవేద్యములైనను కోరనివాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా విజ్ఞాపన ధ్వని ఆలకించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా రోదనా ధ్వని వినువాడా స్తోత్రములు చెల్లిస్తున్నాం నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచి వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కన్నీళ్లు విడవకుండా నా కన్నులను తప్పించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం జారి నా పాదములను తప్పించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా అడుగులు స్థిరపరచువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా పాదములను వలలో నుండి విడిపించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా కాళ్ళు జింక కాళ్ళ వలె మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా పాదములకు చోటు విశాల పరిచినవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం విశాలమైన స్థలమునకు నన్ను తోడుకొని వచ్చినవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఇరుకు నందుండి నేను మొరపెట్టగా విశాల స్థలమందు నాకు ఉత్తరం ఇచ్చినవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆపదలన్నిటిలో నుండి నన్ను విడిపించి ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బలాత్కారుల నుండి నన్ను రక్షించు వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కోటగల నన్ను తోడుకొని పోవువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా చేతులకు యుద్ధము చెయ్య నేర్పువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా చెయ్యి పట్టుకొని నడక నేర్పిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం యుద్ధ దినమున నా తలను కాయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దుష్టుల ఖడ్గము నుండి నీ సేవకును తప్పించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా శత్రులు నా మీదకి రాకుండు సమాధానం కలగజేసి నా ప్రాణమును విమోచించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా మీదకి లేచిన వారిని నా క్రింద అణచివేసినవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాకు బలము ధరింపచేయుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడువ కని కృప చూపుచున్నాను అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అన్యజనులకు నన్ను అధికారిగా చేసిన వాడా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం జనములను నాకు లోపరుచువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రజలు చెయ్యు కలహములలో పడకుండా నన్ను విడిపించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా శత్రులు చెయ్యు కీడును వారి మీదకి రప్పించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను ఆదరించు నీ దుడ్డు కర్రయు నీ దండమునకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను ఆదుకొనువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా పక్షమున ఉన్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాకు కలిగిన భయములన్నిటిలో నుండి నన్ను తప్పించినవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా హృదయ వాంఛలను తీర్చువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీకుడు చెయ్యి నన్ను కౌగలించుచున్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కుడి చెయ్యి నీతితో నిండి ఉన్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతిని న్యాయమును ప్రేమించుచున్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం యథార్థమైన సంగతులు వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా మృక్కుబడులను వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా ప్రార్థనను త్రోసి వెయ్యని వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ కృపను నా యొద్ద నుండి తొలగింపని వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాకు కలిగిన ఎముకలు నీకు మరుగై ఉండలేదు గనుక మీకు స్తో స్త్రములు చెల్లిస్తున్నాం నేను పిండమునయ్యుండగా నీ కన్నులు నన్ను చూచను గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడవు నీవే గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా నిరీక్షణాస్పాదము నీవే గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా పాదము తొట్టిల్ల నెయ్యవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా ఇంతవరకు వరకు మిమ్మల్ని స్థుతించడానికి మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మంచి ఆరోగ్యాన్ని ఆయుష్ను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి అయ్యా ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్థుతించినారు దేవా వారి కష్టకాలంలో ఆపద సమయంలో వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు మీకే మొరపెట్టినారు మిమ్మనే ఆశ్రయించినారు తండ్రి ప్రార్థనలు మీరు ఆలకించారు దేవా అత్యధికంగా ఆశీర్వదించారు తండ్రి మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించినారు అందును బట్టి మీకు వంద స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి ఈ ఉదయ కాల సమయంలో దేవా నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి మా స్థుతులను కూడా మీరు అంగీకరించండి దేవా మమ్మను కూడా ప్రతి కష్టం నుండి శ్రమ నుండి వేధ నుండి బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి మమ్మను మీరు ఆశీర్వదించండి దేవా అయ్యా మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దయగలిగిన దేవా ఆత్మీయంగా మమ్మను బలపరచండి దేవా ఆత్మ కార్యాలు ఎందు ఆసక్తి కలిగి జీవించే బిడలంగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా శరీర క్రియలను విడిచిపెట్టి ఆత్మానుసారమైన జీవితాన్ని కలిగి ఉండేలాగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభ దినమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి దేవా ఈ దినమంతా మీరే మాకు తోడైయుండి మీ గొప్ప సహాయాన్ని మాకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి నీ ప్రియ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా బిడ్డలు రకరకాల ప్రాంతాలకు వెళ్తూ వస్తుండగా మీరే వారికి కావాల్సిన భద్రతా క్షేమాన్ని అనుగ్రహించండి వారి ప్రయాణం అంతట్లో తోడయి ఉండండి దేవా కృప చూపించండి తండ్రి అలాగే దేవా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా రకరకాల పనుల నిమిత్తం వెళ్తున్న బిడ్డలందరితో మీరుండండి దేవా బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని తెలివిని క్షేమాన్ని భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయాని ప్రియ బిడ్డలందరినీ మీరే దినమున ఆశీర్వదించండి దేవా మీ గొప్ప కార్యముల చేత వారిని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఎందరైతే దేవా ఇతర దేశాలకు రాష్ట్రాలకు పట్టణాలకు గ్రా ప్రయాణమే వెళ్తున్నారు వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి చక్కని క్షేమాన్ని భద్రతను అనుగ్రహించండి ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృప దై చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఉద్యోగ ప్రయత్నం చేస్తే బిడ్డల ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి దేవా మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలతో ఉండండి దేవా రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి ఈ రీతిగా దేవా ప్రియుల ప్రయత్నాలను పనులను మీరు సఫల దేవా కావలసిన జ్ఞానాన్ని వారికి దయచేయండి ప్రవ్వా నీ బిడ్డల్ని మీరే అత్యధికంగా ఆశీర్వదించమని ఫలింప చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి వ్యవసాయం చేసే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చే చేసుకోండి ఏ అయితే పండిస్తున్నారో అందులో నోరంతల పలుములు పొందుకునేలాగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈ దినమున చిన్న బిడ్డలందరి చుట్టూ మీ నుంచండి దేవా చిన్న బిడ్డలు స్కూల్స్ కి ఆట స్థలాలకు ఇతర స్థలాలకు వెళ్తూ వస్తుండగా క్షేమాన్ని ఇవ్వండి దేవా దుష్టి నుంచి అపవాది నుండి శత్రువుల నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి యవ్వనస్తుల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండటకు సహాయం చెయ్యండి అయ్యా వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా అయ్యా ఈ రీతిగా బిడ్డలందరినీ వయస్సు నందును జ్ఞానమందును బుద్ధి అందును దేవుండైలో మనుష్యుండైలో వర్తిల్లునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఉద్యోగాలకు వెళ్తున్న సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి దేవా బిడ్డలందరినీ మీరు భద్రపరచండి తండ్రి ఎంతో మంది బిడ్డలు ప్రమోషన్స్ కోసం ట్రాన్స్ఫర్స్ కోసం ఆశతో ఎదురు చూస్తుండగా వారి ఆశను మీరు ఇచ్చండి దేవా బిడలకు శ్రేష్టమైనది అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఈ దినమున వృద్ధా పిల్లవున బిడల చుట్టూ మీ దూతలుంచండి వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా అయ్యా అనారోగ్యాలతో బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి అయ్యా ముట్టండి దేవా స్వస్థపరచండి బాగు చేయండి బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఎందరికైతే సంతానం లేక బాధపడుచున్నారో అట్టి భార్య భర్త లేని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా బిడలకు శ్రేష్టమైన చక్కటి గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రవ్వా గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి సుఖమైన కొరకు సిద్ధపరచండి తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఈ దినమున ప్రభా ఎందరైతే అబర్షన్స్ అయి బాధపడుచున్నారు కన్నీరు కారుస్తున్నారు అలాంటి బిడ్డల్ని ఓదార్చండి దేవా మీ చిత్తమైతే మరలా శ్రేష్టమైన గర్భఫలాన్ని పొందుకునే బిడ్డలుగా సిద్ధపరచుమని ప్రార్థిస్తున్నాం తండ్రి కృప చూపించండి ఈ దినమున గృహ నిర్మాణం స్టార్ట్ చేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేస్తు ఆ కన్స్ట్రక్షన్ ప్రారంభిస్తుండగా మీరే వారికి తోడయుండి మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఇండ్లు అమ్మాలని కొనాలని స్థలాలు భూములు ఇతర ప్రాపర్టీస్ వస్తువులు వాహనాలు అమ్మాలని కొనాలని ప్రయత్నాలు చేస్తుండగా బిడల ప్రయత్నాల్ని మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఈ దినమున ప్రవ్వ నీ బిడలైన వారు ఎక్కడికైతే వెళ్లాలని ప్రయత్నాలు చేస్తున్నారో వారి ప్రయత్నాలు సఫలపరచండి సఫలపరచండినాడు ఎంతో మంది బిడ్డ పై చదువుల కొరకు ఉద్యోగాల కొరకు ఫారన్ వెళ్లాలనుకుంటున్నారు దేవా దయచేసి వారి కోరికను మీరు తీర్చండి దేవా మీ చిత్తం అయితే ప్రవాస కాలంలో వారికి పాస్పోర్ట్ వీసా వచ్చేలాగునా ఆర్థికంగా సహాయం అందించబడేలాగునా మీరే కృప చూపించమని సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఇంకా ఎందరైతే దేవా సమస్యలను శ్రమలను శోధనలను బట్టి కష్టాలు నష్టాలను బట్టి పడిపోయిన స్థితిలో ఉంటున్నారో కృంగిపోతున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా బిడ్డలు మీరు పైకి లేవనెత్తండి దేవా ప్రతి పరిస్థితి నుంచి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు మేము ఎల్లప్పుడూ మీ అందు ఆనందించే వారిమిగా మీ సహవాసంలో నమ్మకంగా కొనసాగిపోయే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి అయ్యా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా ఎందరైతే లోకంలో పాపంలో జీవిస్తున్నారో అట్టి బిడ్డలకు తోడై ఉండండి దేవా ప్రతి పాపం నుండి బాన్సత్వం నుండి బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈనాడు ప్రతి బిడ్డ మీ మాటలను మీ వాక్యాన్ని అంగీకరించి విశ్వసించి వాటి ప్రకారం జీవించే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా గడిచిన దినమున నీ బిడ్డలైన వారందరి పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి దేవా ఈ దినమును కూడా బిడ్డల జీవితంలో గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా అలాగే ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డని మీరు జ్ఞాపక చేసుకోండి వ్యాపారంలో నష్టం వచ్చి అప్పుల పాలైన బిడ్డలు మీరు కనికరించండి దేవా అయ్యా మీరెవరికి సంపూర్ణ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమును దేవ క్రొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న సహోదరి సహోదరులందరినీ జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా మంచి జ్ఞానాన్ని వారికి అనుగ్రహించండి దేవా అలాగే ఈ దినమును నూతనంగా వ్యాపారం ప్రారంభించాలని ఆశ కలిగిన బిడ్డల ఆశను కూడా మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా పదవి విరమణ చేసిన బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా రిటైర్ అయిన ప్రతి బిడ్డను మీరు పోషించండి కుటుంబాలను భద్రపరచమని అక్కరలు కొరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా వారంలో స్థిరపడాలని గ్రీన్ కార్డు కోసం ఎదురు చూస్తే బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి సకాలంలో సిటిజన్షిప్ లాగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు దేవా పొట్టకూటి కోసం ఇతర రాష్ట్రాలకు దేశాలకు వెళ్లి బానిసత్వంలో బందీలుగా బ్రతుకుతున్నారు దేవా చెడు వ్యసనాలు చెడ్డు అలవాట్లు పాపపు కోరికలు వద్ద వాటిని ఆశిస్తూ అయ్యా ఎంతో మరి పాపంలో పడిపోయే వారిగా ఉంటున్నారు త్రాగుడు సినిమాలు సిగరెట్లు చెడు తిరుగుళ్ళు ఇలా ప్రతి బాన్సత్వం నుంచి నీ బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యాడు దేవా నీ బిడ్డలైన వారందరినీ పేరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ప్రతి కుటుంబంలో బిడ్డలందరూ రక్షణ పొందునట్లుగా మీరే కృప చూపించండి దేవా భర్త భార్య పిల్లలు తల్లిదండ్రులు తోడబుట్టిన వారు ఇలా ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని సొంత రక్షకునిగా అంగీకరించి మీ సన్నిధిలో చేరి నిత్యము మీ అందు ఆనందించే బిడలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా అయినాడు దేవా కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి దేవా అయ్యా ప్రియులైన వారు కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగా సహాయం చెయ్యండి వారి కుటుంబంలో శాంతి నెమ్మది సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే వేదరికంలో దారిద్రతలో తినడానికి ఆహారం లేక వస్త్రాలు లేక నిల్వ నీడ లేక బాధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా నాడు కుటుంబంలో శాంతి నెమ్మది సమాధానం లేక బిడ్డలు ఎంతో బాధపడుచుండగా వారి బాధల్ని మీరు తీర్చండి దేవా కుటుంబ సభ్యుల మధ్య ఐక్యతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి భార్య భర్తల మధ్య కలహాలు గొడవలు విభేదాలు తొలగించండి దేవా అయ్యా పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు లోబడి వారిగా సిద్ధపరచండి తండ్రి తల్లిదండ్రులు కూడా బిడ్డల్ని ప్రేమించి వారిగా సిద్ధపరచండి ఈనాడు కుటుంబం అంతా ఒక్కటిగా చేరి కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగా మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా విడిపోయిన కుటుంబాలను కలపండి దేవా విడిపోయిన బంధువులను స్నేహితులను మరలా కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి కోర్టు సమస్యలతో ల్యాండ్ సమస్యలతో భూత అఘాధాలు ఆస్తుల వివాదాలను బట్టి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా అయ్యా నీ బిడ్డలైన వారికి సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఈ దినమున ప్రియులైన వారు ఎక్కడికైతే వెళ్తున్నారో ఏ పనులనైతే ప్రారంభించబోతున్నారో వాటన్నిటిలో మీ అందించమని ప్రార్థిస్తున్నాం దేవా అయ్యా నీ బిడ్డలందరినీ భద్రపరచండి దేవా నీ బిడ్డలందరినీ మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఇతను దేవ ఏ ఒక్కరి మీ కూడా సాతాను చేతిలో శత్రువుల చేతిలో విరోధుల చేతిలో పడకుండా మేమంతా మీ చేతిలో క్షేమంగా ఉండే వారి మీగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా మా హృదయాన్ని భయాలతో చింతలతో భారాలతో వ్యతిరేకమైన వాటితో మేము నింపుకోకుండా మా హృదయం అంతా మీ మాటలతో మీ వాక్యంతో నింపుకునే వారి మీగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా మా దుఃఖకరమైన పరిస్థితిని సంతోషకరంగా మార్చండి దేవా మా జీవితంలో మీ గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమంతా మీరే మాకు తోడుగా ఉండండి దేవా అయ్యా ఈ దినమున్న దేవా బిడ్డలు రకరకాల ప్రాంతాలకు వెళ్తూ వస్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి క్షేమాన్ని భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే పరిచయం చేసి దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా వారి సేవా పరిచర్ మీరు ఆశీర్వదించండి తండ్రి అయ్యా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా అలాగే కోర్టు సమస్యలతో ల్యాండ్ సమస్యలతో భూ తగాదాలు వివాదాలతో బాధపడుచు ఎంతో కాలంగా కోర్టుల చుట్టూ తిరుగుతున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ రీతిగా దేవ చిన్న బిడ్డలను పెద్దవారిని వృద్ధులను యవనస్తులను ప్రతి ఒక్కరిని మీ చేతికి అప్పగించుకుంటున్నాం తండ్రి వారి గృహాలను వారి కుటుంబాలను దీవించండి వారికి కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచిగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా నీ బిడ్డలైన వారందరినీ భద్రపరచండి దేవా నీ బిడ్డలైన వారందరినీ దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా నమ్మదగిన దేవుడోగా మా జీవితంలో ఉంటూ మా పట్ల మీరు చేస్తూ వస్తున్న మేలులు ఉపకారంలను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి ప్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి ఆమెన్ ప్రియ సహోదరి సహోదుడా ఈ దినమంతా దేవాది దేవుడు మీ అందరికీ తోడయిండి తన క్షేమాన్ని భద్రతను అనుగ్రహించి మిమ్మును కాచి కాపాడి భద్రపరచునుగాక గాడ్ బ్లెస్ యు